Hi, welcome to B one News. Met Gala twenty twenty four event నుంచి ఫోటోలు సోషల్ మీడియాని హీటెక్కిస్తున్నాయి. ఈ వేదికపై అందాల భామల వెరైటీ డిజైనర్ లుక్స్ హాట్ టాపిక్గా మారాయి. ఈ సంవత్సరం స్లీపింగ్ బ్యూటీస్ రివాకనింగ్ ఫ్యాషన్ కోసం సూపర్ మోడల్స్ బరిలో దిగారు. టాప్ మోడల్ gigi hadid గోధుమ వర్ణం అప్పీల్తో సందడి చేశారు. తెల్లటి ఆఫ్ the shoulder corset దుస్తులు, తెల్లటి సిల్క్ మాయిర్ కోట్ కింద బ్లాక్ డచెస్ సాటిన్ టిప్పింగ్ డ్రెస్తో కనిపించారు. తన నడుము చుట్టూ ధరించే వస్త్రంపై త్రీ పసుపు గులాబీలతో అలంకరించిన తీరు మనోహరంగా కనిపించింది.
కిల్లర్ లుక్స్తో గుండెల్లో గుబులు రేపిన gigi hadid మెట్ గాలా రూపాన్ని డిజైన్ చేయడం కోసం ఎంతమంది ఎన్ని గంటలు శ్రమించారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఈ డిజైనర్ డ్రెస్ని పూర్తిగా చేతితో తయారు చేయడానికి డెబ్బై కంటే ఎక్కువ మంది వ్యక్తుల బృందం పదమూడు వేల ఐదు వందల గంటలకు పైగా సమయం తీసుకున్నారు. ముళ్ల అప్లిక్యూలను కలిగి ఉన్న పసుపు గులాబీల తోట కళాత్మకంగా కుదరడానికి చాలా సమయం కేటాయించాల్సి వచ్చింది. భారీ స్కర్ట్పై ఎంబ్రాయిడరీ చేయడానికి నలభై మంది వ్యక్తుల బృందానికి ఎనిమిది వేల ఐదు వందల గంటల కంటే ఎక్కువ సమయం పట్టింది. కార్సెట్ దుస్తులు హస్తకళతో ఆకట్టుకునే ఫీట్, దీనికోసం ఇరవై మంది కళాకారుల బృందం ఐదు వేల గంటల పాటు శ్రమించారు. రెండు పాయింట్ ఎనిమిది మిలియన్ మైక్రో బగల్ పూసలను దుస్తులపై చేతితో ఎంబ్రాయిడరీ చేశారు. హడిద్ వ్యక్తిగత స్టైలిస్ట్ మిమీ కట్రెల్ ఈ డిజైనర్ లుక్ స్ఫూర్తి ఎక్కడి నుంచో చెప్పారు. ఇది నిజానికి మొక్కలతో ఉండే తోటలోని విగ్రహాల నుంచి ప్రేరణ పొందానని తెలిపారు. జిగి లుక్ కోసం మేము తీగలు, పూలతో కూడిన తోటలోని విగ్రహాలు, నిర్మాణాత్మక రాతి స్తంభాలపై దృష్టి సారించాము. పురాతన ఇటాలియన్ తోటలను పరిశీలించి చాలా ప్రేరణ పొందాను. ఒక రాతికి వ్యతిరేకంగా కాంతి అందమైన పసుపు టోన్లను ఎలా ప్రతిబింబిస్తుందో చూడటం నాకు చాలా ఇష్టం. ఇది జిగి రూపానికి స్ఫూర్తిగా మారిందని కట్రల్ తెలిపారు. జిగి ఇంతందంగా జీవం పోసుకోవడం ఎల్లప్పుడూ ఒక విశేషమని సహచరుడు బ్రౌన్ చెప్పాడు. జిగి ఏ పని చేసినా ప్రకాశించే నక్షత్రంలా కనిపిస్తుందని ప్రశంసించారు. అంబానీ ఈవెంట్లో gigi hadid Nita Mukesh Ambani cultural centre ప్రారంభోత్సవ వేడుక జాతీయ, అంతర్జాతీయ సినీ తారల నడుమ వైభవంగా జరిగింది. ఈ వేడుకలో బాలీవుడ్ అందాల నటీమణులతో పాటు హాలీవుడ్ నుంచి పలువురు ప్రభావవంతమైన తారలు ఈ వేడుకకు విచ్చేశారు. ఈ వేడుకలో gigi hadid అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే ఈ వేడుకలో ఊహించని ఓ ఘటన కూడా అందరి కళ్లను ఆకర్షించింది. వేడుక నుంచి ఒక వీడియోలో నిర్మాత బోనీ కపూర్ అంతర్జాతీయ మోడల్ gigi hadid నడుముపై చెయ్యి వేయడం కనిపిస్తుంది. ఇది నెటిజన్లలో డిబేట్కి తెరతీసింది. బోనీ వయసు అరవై ఏడు సంవత్సరాలు, gigi hadid వయసు ఇరవై ఏడు. ఆమె నడుముపై గిల్లే బదులు అతడు గౌరవాన్ని కొంతైనా కాపాడుకోవాల్సిందంటూ నెటిజన్లు విమర్శించారు. ఆ ఈవెంట్ తరువాత మళ్లీ Met Gala twenty twenty four event కోసం gigi hadid ఇండియాలో అడుగుపెట్టారు.